నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు బాల త్రిపుర సుందరి ఉపాసకులు, celebrity astrologer and life coach అయిన ఆర్వి సుధా గారు. మనము మొన్ననే తెలుసుకున్నాం నవంబర్ నెల ఫలితాలు. మనకి చాలా గ్యాప్ వచ్చింది అండ్ తర్వాత డిసెంబర్ నెల ఫలితాలు తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అందరూ న్యూ ఇయర్ ఫలితాలకి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. న్యూ ఇయర్ కి వెళ్ళాల వెళ్ళాలి అనుకున్నా సరే ఫస్ట్ డిసెంబర్ ని మనం క్రాస్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం డిసెంబర్ లో అసలు ద్వాదశ రాశి వారి కంటే ముందు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అంతా బాగుండాలని అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా కొంచెం పాజిటివిటీ ఉంటే ఇంకా పాజిటివ్ అవ్వడానికి పరిహారాలు, నెగిటివిటీ ఉంటే కొంచెం నెగిటివిటీ నుంచి బయటపడడానికి పరిహారాలు కూడా తెలుసుకుందాం. పదండి. మేడం, మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ అందరూ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చెప్పేస్తున్నారు.
అవును.
సో ఇయర్ ఎండింగ్ అంటే డిసెంబర్. సో డిసెంబర్లో అసలు ద్వాదశ రాశి వారికి ఎలా ఉన్నాయి, అందుకంటే ముందు ఫస్ట్ గ్రహస్థితులు ఎలా ఉంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పక. మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఎందుకంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలా మంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను. అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం, గోచారం చూద్దాం ఎలా ఉందో. మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రించడం అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు. సో కుంభంలో ఉన్నారు, మేజర్ ప్లానెట్ కదా ఆయన. సో శని శనీశ్వరుతోనే మొదలెడుతున్నారు అనమాట. రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు. ఈ నెలంతా కూడా అక్కడే ఉంటున్నారు. అలాగే జూపిటర్ అంటే గురువు ఆ, ఏంటంటే రిట్రోగ్రేడ్ లో ఉన్నారనమాట. ఆయన వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే మార్స్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను, ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు. ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు అనమాట ఈ నెలే. అలాగే మనం చూసామంటే మెర్కురీను సన్ ఏమో మనకి వృశ్చికంలో ఉన్నారు. అంటే సూర్యగ్రహము బుధగ్రహం మనకేమో వృశ్చికంలో ఉన్నారనమాట. సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు, అంటే సూర్యుడు. ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది. కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది. ఇప్పుడు బిజినెసెస్ కానీ లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. కంబషన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది. అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెర్కురీ కూడా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారు అనమాట. సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు, రిట్రోగ్రేడ్లో ఉన్నారు ఇప్పుడు. అలాగే ఇంకోటి శుక్రగ్రహం, శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు. సెకండ్ డిసెంబర్కి మనకేమో మకరానికి వెళ్తున్నారు. అలాగే ఈ నెలే ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి కుంభానికి వెళ్తున్నారు అనమాట. సో కుంభంలో మనకి శనిను వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు. అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్న రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము. బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే retrograde, Mercury retrograde, Jupiter retrograde, అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచ పడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అన్నమాట.
ఓకే.
అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి అంత బాగుంది. ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాగే జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుండదు అనమాట. శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా, కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట.
Break break.
ఇవి గ్రహస్థితులు.
Okay madam, కుంభరాశి వారికి డిసెంబర్ నెల ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
కుంభరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి. ఎందుకంటే అందరికీ తెలిసిన ఒక విషయం ఏలినాటి శని ఉందని.
ఓకే.
అలాగే సెకండ్లో రాహు ఉన్నాడు. మనకి ఏంటంటే ట్వెల్త్లో వీనస్, అలాగే లెవెన్త్లో సెవెంత్ లార్డ్ వస్తున్నాడు అనమాట. సో తప్పక వీళ్ళకు కూడా బాగుంటుంది. ఎస్పెషలీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చూడండి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి ఫైనాన్షియల్ అంటే ప్లస్ పాయింట్స్ అనమాట, పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో తప్పక బాగుంటుంది అని చెప్పాలన్నమాట దేంట్లో ఫైనాన్షియల్ విషయంలో. ఎందుకంటే ఏలినాటి శని అనేది ఎప్పటికైనా ఫైనాన్షియల్ బర్డన్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక తప్పక ఖర్చులు అనేవి ఇంకా తప్పవు. అలాగే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఉండదు, అందుకని ప్రతికూల పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే శుక్రాచార్య ఆయన ఇప్పుడు ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి శనితో పాటు అంటే కుంభంలోకి వెళ్తున్నారనమాట.
ఓకే.
సో అప్పుడు కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఉండదు, కొంత ప్రతికూల పరిస్థితి అనేది ఉంటుంది. కొత్తగా పెళ్లి చేసుకోవాలి అని శ్రమ పడే వాళ్ళకి, అంటే పార్ట్నర్ కోసం వెతికే వాళ్ళకి నేను చెప్పేది, కొంతవరకు మంచి ప్రపోజల్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయినా కూడా ఎందుకు అలా అవుతుందో అంటే ఏంటంటే కట్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కనుక సో ఎందుకు అలా అవుతుందో తెలీదు.
ఓకే.
సో బేసికలీ వ్యక్తిగత జాతకం అనేది చూసుకుంటే ఇంకా క్లియర్గా తెలుస్తుంది అనమాట. అలాగే మనం చూసాము అంటే ఈ రాశి వాళ్ళకి ఎస్పెషలీ శ్రమ అనేది చాలా అధికం, బాధ్యత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటి కుటుంబ పరంగా కొంత మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే మనకి ఎయిత్లో కేతు ఉన్నాడు. సో ప్రాపర్టీ ఇష్యూస్ కొంచెం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే కోర్ట్ కేసెస్ అయ్యే ఛాన్సెస్, కోర్టులో ఉన్న వాళ్ళకు కూడా తీర్పు అనేది కనిపించదన్నమాట. కానీ సెకండ్లో రాహు ఉన్నాడు కనుక తప్పక స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ విపరీతమైన లాభం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెలలో. సో అదొక్కటి చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే సెకండ్ లార్డ్ మనకి జూపిటర్ అయ్యారు. ఆయన సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ జూపిటర్ ఆయన ఫోర్త్లో ఉన్నాడు కనుక తప్పక ఫైనాన్షియల్లో సేవింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పెరుగుతుంది. అందుకే ఇందాక చెప్పాను కదా బిజినెస్ విస్తరిస్తుంది. ఏదైనా ఏంటంటే మనం చేసే పనిలో లాభం వస్తే కదా సేవింగ్స్ కూడా ఉంటాయి. సో ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నప్పటికీ బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. థర్డ్ హౌస్ని చూస్తున్నట్టే అంటే క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. అలాగే బిజినెస్లో విస్తరింపు, అంటే సైడ్ బిజినెస్ పెడదాము, ఇది పెడదాము అవన్నీ ఆలోచన, అలాగే ఆపర్చునిటీస్, అలాగే ఏంటంటే మనకి పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ట్రేడింగ్ చేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ ఫారిన్ ఫారినర్స్తో ట్రేడ్ చేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ బిట్ కాయిన్ ఇవన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడు, కొత్త కొత్త ట్రేడింగ్ అన్నీ వస్తున్నాయి కనుక దాంట్లో బాగుంటుంది.
అవును.
వీళ్ళు కూడా గోల్డ్ కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే గోల్డ్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి కూడా, సో దాంట్లో కూడా వీళ్ళు లాభాలు చూస్తారు. మంచి ఏంటంటే బెటర్ అంటే better prospects this month than previous months అని చెప్పుకోవాలి. అండ్ సంవత్సరం కూడా వచ్చే కొత్త సంవత్సరం కూడా వీళ్ళకి బాగుంటుందన్నమాట. శని ఎందుకంటే రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారు కనుక వీళ్ళకి చేసే పనిలో కూడా కొంత సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. శ్రమ అనేది ఎస్పెషల్లీ చాలా చాలా అధికం అధికమైనప్పటికీ కూడా కొంతవరకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అలాగే కెరియర్ పాత్లో కూడా ఏంటంటే వీళ్ళకి కొంతవరకు విస్తరింపు అనేది కనిపిస్తోంది కనుక బాగుంటుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఇంటర్వ్యూస్ వస్తాయి తప్పక. సో వాళ్ళ మళ్ళా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందని చెప్పాలి. వీళ్ళు తప్పక ఏంటంటే హెల్త్ మీద ధ్యాస పెట్టడం చాలా చాలా మంచిది. ఎస్పెషల్లీ పర్సనల్ డెవలప్మెంట్, ఒక ధ్యానం చేసుకోవడం కానీ, మంత్రం జపం ఇలాంటివన్నీ చేసుకుని, అలాగే ఏంటంటే డయట్ ఫాలో అవుతూ ఉండడం అనేది మంచిది. ఎందుకంటే హెల్త్ is wealth. Health చూసుకుంటూ ఉంటేనే ముందుకు సాగడం అనేది ఈజీ అవుతుంది. తప్పక వీళ్ళు రెమెడియల్ మెషర్స్ చేయాలి అంటే కనుక శని అనుగ్రహం కావాలి అంటే సోమవారం సోమవారం మనం రుద్రాభిషేకం చేసుకోవడం, అలాగే ఏంటంటే మనం గుళ్ళోకి వెళ్ళి శివుణ్ణి కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే కుటుంబ పరంగా శివుడు, పార్వతి అంటే గణపతి అందరూ ఉన్న ఒక పటం పెట్టుకుని కొలవడం అనేది మంచిది. ఎందుకంటే కుటుంబ పరంగానే ఎవరైనా పైకి రావాలని చూసుకుంటారు కనుక అందరూ అనుగ్రహాలు కావాలి కనుక తప్పక ఇది చేసుకోవాలి. అలాగే శనివారం తప్పక దానం ఇవ్వడం చాలా మంచిది. అంటే ఏంటి, ఏం దానం ఇవ్వాలి? నల్ల నువ్వులు, ఒక నల్ల మేకు, ఒక నల్ల గొడుగు, లేకపోతే ఒక వృద్ధాశ్రమంకి వెళ్ళి చెప్పులు కూడా దానం ఇవ్వచ్చు. అన్నదానం కన్నా మించిన దానం లేదు. సో అన్నదానం చేయడం కూడా చాలా ఉత్తమం అన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు మీరు చేసే పనిలో ఊరట కలిగి ముందుకెళ్ళే ప్రసక్తి అనేది కనిపిస్తుంది. అలాగే పాత్ అనేది కనిపిస్తుంది కనుక తప్పక చేయండి.
మేడం, ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం అనగానే అందరికీ ఒత్తులు, పోతే నోములు, దీపాలు, నోములు లేదా ఉపవాసాలు, దీక్షలు ఇవన్నీ ఒకటేసారి గుర్తొస్తూ ఉంటాయి.
దీపాలు, ఉపవాసాలు, దీక్ష. అవును,
అసలు కార్తీక మాసం కార్తీక మాసంలో ఎవరైనా సరే ఎలాంటి పూజ విధానం చేసుకుంటే బాగుంటుందో ఒకసారి వివరించండి.
ఓకే. ఇప్పుడు ఏంటంటే మన రాసుల వారిగా మాట్లాడుకోవాలంటే అన్ని రాసుల వారు అందరూ పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి.
ఓకే. ఓకే.
అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం. అంటే ఏంటి, మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాళ్ళు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది.
అవును.
సీజన్ చేంజ్ అయినప్పటికీ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము, అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది, నైట్ అనేది లాంగ్ అవుతుంది, పెద్దగా అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక. అండ్ ఆల్సో మనకేంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమాటిక్ కండిషన్స్ బట్టి. అంటే మనకి క్లైమేట్ మారుతుంది, సీజన్ మారుతుంది. మారినప్పుడు ఏమవుతుంది, మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో.
అవును.
సో ఇవన్నీ మనం చేయలేము కదా. మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనాను. సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం బయటికి వెళ్ళి ఏదైనా పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు. ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది. మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్ ఉన్నప్పుడు డైజెషన్ అయిందే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట. దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి, ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు పని ఉండదు అనుకుందాం కాసేపు. ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా, బయటికి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక, అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు. ఈ మాసం ఏంటంటే అటు విష్ణుమూర్తికి అటు శివ శివుడికి శివ భక్తులకి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం. ఇద్దరిని కొలుస్తారు అనమాట. అటు విష్ణుమూర్తిని కొలుస్తారు, శివుని కొలుస్తారు.
శివుని
అంటే ఏంటంటే విష్ణుది అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను. సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఈ మాస్ ఈ సంవత్సరం అంతా పెట్టుకోకపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ కట్టబెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పక కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది. అలాగే ఏంటంటే చాలా మంది వ్రతాలు కూడా, దీప వ్రతం కూడా చేస్తూ ఉంటారు. దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని, ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది. అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి, పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం. ఇదేంటంటే దీక్ష మనకి ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది. అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది. సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి దగ్గర అవ్వాలి.
మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీక కింద తీసుకోవచ్చు.
ఓకే.
అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది. మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ, శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు.
అవును. అమ్మవారి దీక్షలు.
మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళం కూర్చుని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు. సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్, మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి. అంటే ఏంటి, ఈ సంవత్సరం అంతా, పోయిన సంవత్సరం అంతా అనుకుందాం ఇప్పటి వరకు, లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిచాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెసే రాదు, ఎప్పుడు మనకి ఓటమే రాదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి చిందించడం అంటాం, అంటే థింకింగ్. అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం. కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి, ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం. కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే. అది కూడా ఏంటంటే చలికాలం. సో చలికాలం కూడా అంత పూజలు, ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి, చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి, నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికెళ్ళు అని చెప్పడానికి ఒకటి. అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కలయిక, అందరూ కలిసి పూజలు చేయడం కానీ, కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ, వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు. అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండే, అంటే ఏంటి సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు, సో వన భోజనాలు కూడా బాగుంటుంది. అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం. సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మాతి కింద వస్తుంది. శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు, అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం. సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది, రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదికం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట. సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్పిరిచువల్గా గ్రో అవ్వాలి, వాళ్ళు అనుకున్నది సాధించాలి.
అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. అలాగే పెద్దలు కూడా చెప్తారు, వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణ బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి, అందరిలో కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే పుణ్యనది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అన్నమాట ఈ టైంలో. తప్పక పుణ్యనది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన ఆరా అనేది క్లెన్స్ అవుతుంది. క్లెన్స్ అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది, కొత్త ఉత్సాహం అంటాం అన్నమాట, దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది. అందరూ అంటే ఏంటి, ఆడవాళ్ళు చేయొచ్చు, అటు మగవాళ్ళు చేయొచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న పూజలైనా వాళ్ళు చేసుకుంటారు. ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్, రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడు విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. వ్రతాలు చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో. సో అటు విష్ణుమూర్తికి, ఎందుకంటే ఇదివరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళు, అంటే ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని. ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకుని నిరాకారమే, ఏ రూప రూపమైనా ఒకటే, అందరూ దేవుళ్ళే కదా. సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు విష్ణు భక్తులు అటు శివ భక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారనమాట. అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది. సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో మనని రీసెంటర్ చేసుకోవడం. ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే, మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈజీ కనుక ఈ గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్కి, పర్సనల్ గ్రోత్కి, పర్సనల్ డెవలప్మెంట్కి ఈ మాసం ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో. సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది. చేసుకోలేని వాళ్ళు, మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్క రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అన్నమాట. సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేకట్టుకుంటా చే చేరువ అవుతుంది, పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి. తప్పక చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ లేదని సంప్రదిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక ఒక పని చేయొచ్చు, అంటే హోరశాస్త్రం అనేది ఉందన్నమాట.
హోరా బట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా అది కరెక్ట్, అదొక శాస్త్రం అన్నమాట. సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుంది అనమాట. ఇది చాలా మందికి కూడా మనం ఇచ్చున్నాము. సో హోర శాస్త్రం బట్టి ప్రశ్న బట్టి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. అదొకటి కాకుండా చాలా మంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈ రోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు. సో పేరు బట్టి జాతకం ఎప్పుడు అవ్వదు. జాతకం బట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది it's not right according to me. అంటే ఏంటంటే ఎంతమందికో సేమ్ పేరు ఉంటుంది, సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది, అందరికీ ఒకటే ఉండదు కదా. సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా. సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి, తుల్యంగా చూసి, అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది, వాళ్ళకి కావాల్సిన రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది జరుగుతుంది. అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము. దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది, రెమెడియల్ మెషర్స్ చెప్పడం జరుగుతుంది, అలాగే జాతిరత్నాలు ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి. మనం చాలా మందికి ఇచ్చున్నాం కూడాను. లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట. కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, టైం ఉండదు. సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఈ కాలంలో అందరూ ఏంటంటే బర్త్ అవ్వగానే మనం చూసేస్తున్నారు, జాతకాలు వేసేసుకుంటున్నారు. కానీ కొంతమందికి అంటే ఊళ్ళలో ఉండే వాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారనమాట. ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను, నాకేమో మంచి జరగలేదు అంటారు. సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం బట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు కరెక్ట్ కాదనమాట. తప్పయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి. మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రెడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది. కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్, అలాగే హోరశాస్త్రంకి వెళ్ళడం బెస్ట్ అన్నమాట. ఇవన్నీ చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి.